Pennsylvania Harrisburg లో తెలంగాణ సంప్రదాయానికి పట్టం కడుతూ ఇద్దరు యువతులు Bharatanatyam అరంగేట్రం చేశారు. పన్నెండు సంవత్సరాల శ్రమతో నేర్చుకున్నట్టు వారు తెలిపారు. నటనం స్కూల్ ఆఫ్ డాన్స్ ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్నట్టు చెప్పారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. విందమునకు రూపమునకు మంగళం.
అమెరికా పెన్సిల్వేనియా రాష్ట్రంలోని Harrisburg ఈరోజు మనం ఉన్నాం. Bharatanatyam అరంగేట్రానికి మనం అంతా వచ్చేసాం. గత పన్నెండు సంవత్సరాలుగా పిల్లలు అమెరికాలో పుట్టి పెరిగి వారి యొక్క కళలను, సాంప్రదాయాలను మర్చిపోకుండా వారు ఇక్కడ పన్నెండు సంవత్సరాలుగా నేర్చుకుని ఈ రోజు అరంగేట్రానికి రెడీ అయ్యారు. ఇక్కడ లక్ష్మిత, శ్రేయ, వారి తల్లిదండ్రులు, వారి యొక్క బంధువర్గం చాలామంది ఇండియా నుండి వచ్చారు. వారి మాటల్లో ఏమనుకుంటున్నారో ఈ ప్రోగ్రాం గురించి విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహిమా నటరాజ్. నేను ఇక్కడ నటనం స్కూల్ ఆఫ్ డాన్స్ ఇక్కడ Bharatanatyam నేర్పిస్తున్నాను అందరికీ. వీళ్ళిద్దరు లాక్షిత, శ్రేయ నా దగ్గర నేర్చుకున్నారు. ఇవాళ వాళ్ళ అరంగేట్రంనానికి అందరూ చూస్తున్నారు.
My name is Lakshita Mittapalli. I'm fifteen years old and I've been learning here with Mahima Auntie for ten years. And today is my Arangetram and I'm very excited to be performing.
Hello, my name is Sharina Magadda. I'm a student of Mahima Auntie's at the Natanam School of Dance. I've been learning Bharatanatyam for ten years. Today is my Arangetram. I feel very happy, proud, and accomplished to be here today for my achievement. Thank you.
ఈరోజు ఈ అరంగేట్రం ప్రోగ్రాము కన్నుల పండుగ జరగబోతుంది. ఈ పిల్లలు లాస్ట్ పది సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి మహిమ గురుగారైనటువంటి మహిమ నటరాజ్ గారి దగ్గర నేర్చుకుని ఈరోజు మంచిగా పెర్ఫామ్ చేయబోతున్నారు. మీ అందరి ఆశీస్సులు వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అమ్మాయి లాక్షిత మిట్టపల్లి అండ్ శ్రీయ నిమ్మగడ్డల అరంగేట్రం ప్రోగ్రామ్ ఉందండి. వాళ్ళిద్దరు గురు ఆ, మహిమా నటరాజ్ దగ్గర నుంచి టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు. They represent the Natanam School of Dance Academy and we hope that they do the best and make the guru proud.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మనవరాలు చిరంజీవి లాక్షిత మరియు చిరంజీవి శ్రియ వీరిద్దరు కలిసి ఈరోజు అరంగేట్రము చేస్తున్నారు. గురువుగారు మహిమ గారు ఎంతో కష్టపడి వారిని తీర్చిదిద్దినారు. మీ అందరి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమము విజయవంతం కావాలని మేము మనసారా కోరుకుంటున్నాం.